ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. డిసెంబర్ 16వ తేదీ నుంచి రవి ఆయన ధనుసు రాశి ప్రవేశం చేశాడు. ఈ ధనురాశి ప్రవేశం చేయటం కానించి మరి రవి ఈ ధనురాశి ప్రవేశం చేసిన కాడి నుంచి ఏ ఏ రాశుల వాళ్ళకి మేలు చేయబోతున్నాడనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రవి ధనురాశిలో ఉండగా ఏ ఏ రాశుల వాళ్ళకి మేలు చేస్తాడు, ఏ ఏ రాశుల వాళ్ళకి ఎలాగుంటుంది, ఏ ఏ రాశుల వాళ్ళు ఏ ఏ రాశుల వాళ్ళు లాభ పొందుతారనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఈ రాశికి చెందిన జాతకులకి మరి ఖచ్చితంగా కూడా రవి ఆయన వృశ్చిక రాశి నుంచి ధనురాశిలోకి ప్రవేశం చేశాడు డిసెంబర్ 16వ తేదీన. ఈ వృశ్చిక రాశి నుంచి ధనురాశికి ప్రవేశం చేయడంతో ఖచ్చితంగా కూడా ఆ రోజు నుంచి కొన్ని రాశుల వాళ్ళకి అంటే ప్రధానంగా కుంభరాశి వాళ్ళకి లాభస్థానంలో ఉంటాడు, అలాగే మీనరాశుల వాళ్ళకి ధనస్థానంలో ఉంటాడు, దశమ స్థానంలో ఉంటాడు. కర్కాటక రాశి వాళ్ళకి షష్టమ స్థానంలో ఉంటాడు, అలాగే తులారాశి వాళ్ళకి తృతీయ స్థానంలో ఉంటాడు. అంటే ఈ రాశుల వాళ్ళకి బ్రహ్మాండంగా యోగిస్తుంది రవి. ఆయన మీకు ఖచ్చితంగా కూడా మీకు మానసికమైన ధైర్యాన్ని ఇచ్చే గ్రహం. ఎంత శక్తి సామర్థ్యాలు, అపారమైన శక్తి సామర్థ్యాలు, అలాగే విపరీతమైన లీడర్షిప్ క్వాలిటీస్, విపరీతమైన నాయకత్వ లక్షణాలు, అలాగే విపరీతమైన అధికారం, ఇవన్నీ ఇస్తాడు రవి. ఈ రవి ఇవ్వటం వల్ల ఏంటంటే ఖచ్చితంగా కుంభరాశి వాళ్ళకి బ్రహ్మాండంగా యోగిస్తుంది. లాభస్థానంలో రవికి వచ్చాడు కాబట్టి ఈ లాభస్థానంలోకి రవి వచ్చిన కాడి నుంచి కూడా కుంభరాశి వాళ్ళకి ఉద్యోగాల ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి ఖచ్చితంగా ఉద్యోగాలు వస్తాయి. ఉద్యోగాల్లో వాళ్ళకి ఉన్నతి వస్తుంది, ఉద్యోగాల్లో ప్రమోషన్లు వస్తాయి, ఇంక్రిమెంట్లు వస్తాయి. అలాగే కొత్త కొత్త ఉద్యోగాల అవకాశాలు వస్తాయి, ఆ ఉద్యోగ అవకాశాలు మెరుగుపడతాయి. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి, హార్డ్ వర్క్ మాత్రం కంపల్సరీగా చేయాలి, చేయకుండా ఉండటం తప్పదు. అందువల్ల ఖచ్చితంగా కూడా కుంభరాశి వాళ్ళకి ఉద్యోగపరంగా ఏమి ఇబ్బంది ఉండదు. అలాగే వీళ్ళకి కొత్త ఉద్యోగాల కోసం ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న యువత వాళ్ళు హార్డ్ వర్క్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళకి ప్రభుత్వ ఉద్యోగాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. ఉద్యోగ సంబంధమైన విశేషాలన్నీ కూడా బ్రహ్మాండంగా యోగిస్తాయి కుంభరాశి వాళ్ళకి అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇక మీనరాశి వాళ్ళకి కూడా రవి దశమ స్థానంలో ఉంటాడు. మీనరాశి వాళ్ళకి ఈ రవి దశమ స్థానంలో ఉండటం వల్ల ఖచ్చితంగా కూడా ఈ వీళ్ళకి అంటే రాజ్యస్థానంలో ఉంటాడు. ఈ రాజ్యస్థానంలో ఉండటం వల్ల ఖచ్చితంగా కూడా మీనరాశి వాళ్ళకి కూడా చాలా బ్రహ్మాండంగా యోగిస్తాడు రవి. చాలా వరకు అనుకూలమైన ఫలితాలను ఇస్తాడు.
అలాగే సుఖాన్ని ఇస్తాడు, సంతోషాన్ని ఇస్తాడు, లాభాలను ఇస్తాడు, అలాగే ఉద్యోగాలను ఇస్తాడు, ఇవన్నీ చేస్తాడు. మీన రాశి వాళ్ళకు కూడా బ్రహ్మాండంగా యోగిస్తుంది, అందులో ఎలాంటి సందేహం లేదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఇక కర్కాటక రాశి వాళ్ళకి కూడా చాలా వరకు షష్టమ స్థానంలో ఉన్నాడు రవి. అందువల్ల కర్కాటక రాశి వారికి వాళ్ళకి ఖచ్చితంగా కూడా మరి ఆరోగ్యం బ్రహ్మాండంగా యోగిస్తుంది, ఆరోగ్యం బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే ఆ గతంలో మీరు ఎవరికన్నా మీరు అప్పులు ఇచ్చుంటే ఆ అప్పులన్నీ కూడా మీకు తిరిగి మీకు వస్తాయి. అలాగే రుణాల కోసం మీరు ప్రయత్నాలు చేస్తుంటే రుణాలన్నీ కూడా మీకు డెఫినెట్గా మంజూరు అవుతాయి. ఆరోగ్యం బాగా సిద్ధిస్తుంది. మీ శత్రువులు ఎవరైతే ఉంటారో ఆ శత్రువులతో మీరు శత్రువుల మీద మీరు పై చేసి సాధిస్తారు. శత్రుశాసనం లేకుండా చేసుకుంటారు. ఇన్నాళ్ళు కూడా మీ మీద ఈర్ష్యాద్వేషాలతో రగిలిపోయి మిమ్మల్ని ఏదో విధంగా మట్టు పెట్టాలని చూసిన వాళ్ళంతా కూడా మీకు పాదాక్రాంతం అవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి కర్కాటక రాశి వాళ్ళకి. వీళ్ళకి బ్రహ్మాండంగా యోగిస్తుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి రుణాల కోసం మీరు ప్రయత్నాలు చేస్తూ ఉంటే, ఈ ప్రభుత్వ రుణాల కోసం ఏమైనా ప్రయత్నాలు చేస్తుంటే ఆ ప్రభుత్వ రుణాలు కూడా మీకు అనుకూలంగా మారుతాయి. అలాగే ఆధ్యాత్మిక ఆసక్తి కూడా మీకు బాగా పెరుగుతుంది. అంటే పుణ్యక్షేత్రాలకు వెళ్తారు, తీర్థయాత్రలకు వెళ్తారు, దేవి దర్శనాలు చేసుకుంటారు, దేవతా దర్శనాలు చేసుకుంటారు. ఇవన్నీ కూడా మీరు చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని ఈ కర్కాటక రాశి వాళ్ళు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక తులారాశి వాళ్ళకి తృతీయ స్థానంలో ఉంటాడు రవి. ఈ తృతీయ స్థానంలో ఉండటం వల్ల ఏంటంటే ఖచ్చితంగా కూడా వాళ్ళకి మిత్రుల నుంచి, సోదరుల నుంచి, సోదరిమణి నుంచి మంచి సపోర్ట్ దొరుకుతుంది. అంటే వీళ్ళు ఏ పని చేసినా వాళ్ళు వెన్నుదన్నుగా ఉంటారు. ఏ పని చేసినా కూడా వాళ్ళు ప్రోత్సాహకరంగా వీళ్ళని ప్రోత్సహిస్తూ ఉంటారు, ప్రోత్సాహవంతంగా ఉంటారు. అలాగే వీళ్ళు ఏ కార్యక్రమం చేసినా అత్యంత ధైర్య సాహసాలతో చేస్తారు, అత్యంత ధైర్యంగా చేస్తారు. ఎలాంటి కష్టసాధ్యమైన పనైనా సరే అత్యంత ధైర్య సాహసాలతో చేస్తారు. ఆ ధైర్య సాహసాలతో చేయటం వల్ల ఆ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం అవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఆధ్యాత్మిక ఆసక్తి కూడా మీకు బాగా పెరుగుతుంది. దైవ దర్శనాలు చేసుకుంటారు, తీర్థయాత్రలకు వెళ్తారు, పుణ్యక్షేత్రాలకు వెళ్తారు. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఆ మిత్రక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి రవి ఖచ్చితంగా కూడా మీకు చాలా వరకు మేలు చేస్తాడు, చాలా అనుకూలమైన ఫలితాలను ఇస్తాడు ఈ తులారాశి వాళ్ళకి కూడా. అందువల్ల ప్రధానంగా ఈ నాలుగు రాశుల వాళ్ళకి, కుంభరాశి, మీనరాశి, తులారాశి, కర్కాటక రాశి వాళ్ళకి రవి చాలా వరకు యోగదాయకంగా ఉంటాడు. వీళ్ళలో టాప్ మోస్ట్ కుంభరాశి వాళ్ళకి బ్రహ్మాండంగా యోగిస్తుంది. ఆ తర్వాత మీనరాశి వాళ్ళకి యోగిస్తుంది, ఆ తర్వాత కర్కాటక రాశి వాళ్ళకి, ఆ తర్వాత తులారాశి వాళ్ళకి, ఇలాగా ఆ ప్రయారిటీని బట్టి వాళ్ళకి బ్రహ్మాండంగా యోగించడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల రవి ఉన్నంతకాలం కూడా అక్కడ ధనుసు రాశిలో ఉన్నంతకాలం కూడా కుంభరాశి ఈ నాలుగు రాశి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. నాలుగు రాశి వాళ్ళకి కూడా ఆరోగ్యపరంగా కానీ, ఆదాయపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ, అలాగే సంబంధాల విషయంలో కానీ అన్ని రకాలుగా కూడా బ్రహ్మాండంగా ఉంటుంది, బ్రహ్మాండంగా యోగిస్తుంది. అందులో ఎలాంటి సందేహం లేదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. దీనికి తోడు రాజకీయ నాయకులు కానీ, వ్యవసాయ రంగాల్లో పనిచేసే వాళ్ళు కానీ, రాజకీయ నాయకులు కానీ, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి కానీ, పవర్ ఆధారిత పనులు చేస్తున్న వాళ్ళు కానీ ఎవరైనా సరే ఖచ్చితంగా అధికారంగా పెద్ద పెద్ద అధికారులుగా ఉన్నవాళ్ళు కానీ ఎవరైనా సరే వాళ్ళకి ఖచ్చితంగా చాలా అనుకూలిస్తుంది, చాలా వరకు యోగిస్తుంది. ఆరోగ్యం కూడా మీకు బాగా సిద్ధిస్తుంది. ఈ నాలుగు రాశుల వాళ్ళకి చాలా బ్రహ్మాండంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం, ఇంకా మంచి ఫలితాల కోసం రోజు కూడా ఆదిత్య హృదయాన్ని పఠించండి. రోజు కూడా ప్రాతకాలంలో లేచి సూర్య నమస్కారాలు చేయండి. దానివల్ల ఇంకా మంచి ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.